నమస్తే అండి. ఒక అబ్బాయి నాటుగుడ్లను అయితే ఒక కొట్టుకు సరఫరా చేయడం చూశాను. ఏంటి కోడిగుడ్లు అని అడిగితే ఇవి కడక్నాథ్కి సంబంధించిన నాటుగుడ్లు అని చెప్పాడండి. ఇవి సాధారణ బాయిలర్ గుడ్ల కంటే రెట్టింపు ప్రోటీన్లు కలిగి ఉంటాయటండి. అలాగే వీటిలో ఖనిజాలు కానీ విటమిన్లు కానీ చాలా పుష్కలంగా ఉంటాయని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు వాళ్ళ ఫారంకి. మేము మూడు సంవత్సరాల పైగా మూడు వందల కోళ్లతో నాటుకోళ్ళ ఫారం అయితే రన్ చేస్తున్నామని ఒకసారి అయితే మా ఫారంను విజిట్ చేయమని ఇక్కడికైతే తీసుకొచ్చాడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామం పక్కనే ఉన్నటువంటి ఏడిద సీతానగరం గ్రామంలో నాటుకోళ్లను తనదైన స్టైల్లో మేపుతున్నటువంటి ఈ ఇద్దరు యువకుల పేర్లు నవీన్ అలాగే శ్రీను. వీళ్ళైతే ఈ కోళ్లకు ధాన్యం అలాగే తౌడు వంటి పోషకాలు కలిగిన ఆహారం పెడుతూ మనకెంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రోటీన్లు కలిగిన గుడ్లు పెట్టడానికి అయితే వీళ్ళు ఈ ఫార్మ్ అయితే రన్ చేస్తున్నారటండి. ఇంకా నా చేతిలోని ఈ కోడైతే నాటుకోడటండి. అలాగే ఈ కోడైతే మధ్యప్రదేశ్కి ఫేమస్ అయినటువంటి కడక్నాథ్ కోడండి. మన చుట్టుపక్కల అయితే ఈ కడక్నాథ్ కోళ్ళు చాలా అరుదుగా కనిపిస్తుంటాయండి. అంతే కదండి, ఇదైతే అసలు సిసలైన ఒరిజినల్ నాటుకోడటండి. ఇలాంటి కోళ్ళు ఎన్నో వీళ్ళు మేపుతూ వీటి ద్వారా వచ్చినటువంటి ఎగ్స్ని అయితే వీళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్కి అయితే అమ్ముతున్నారటండి. ఈ కడక్నాథ్ కోడిగుడ్లు అయితే మనిషికి చాలా ఎనర్జీని ఇస్తాయటండి. అలాగే చాలా శక్తిని కూడా సమకూరుస్తాయట. ఈ నవీన్ అనే అబ్బాయి అయితే మండపేట చుట్టుపక్కల అలాగే రాజమండ్రి చుట్టుపక్కల చాలా షాపుల్లో కూడా ఈ గుడ్లు అయితే వీళ్ళు సరఫరా చేస్తున్నట్టు తెలిపారు. ఈ నాటుకోళ్ళ ఫారంకి సంబంధించి ఎటువంటి వివరాలు కావాల్సిన ఈ పై నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి.